Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో తన వంతు బాధ్యత తీసుకుంటారని వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి ముల్లగిరి ఇమ్మానియేల్ అన్నారు. చింతలపూడి పట్టణంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీలో కష్టపడ్డ వారికి పదవులు దక్కుతాయని ఆయన అన్నారు. ఆయన అంతకుముందు వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షులుగా పనిచేయడం జరిగిందని, ఆయన నా సేవలను గుర్తించి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ కార్యదర్శిగా నియమించడం ఆనందంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇమ్మానియేలు, నేను వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ గతంలో మరి ఈ జిల్లా కార్యదర్శిగా పనిచేసినాను. ఈ రాష్ట్రంలో ఉన్న భవన నిర్మాణ కార్మికులు దరిదాపుగా ఎనభై లక్షల మంది ఈ కార్మికులు ఉండడం జరిగింది. వారందరికీ కూడా మరి నేను దరిదాపులో ముప్పై సంవత్సరాల నుండి దరిదాపులుగా వారికి సేవలు అందిస్తూ నేను ఉన్నాను. అది దరిమిలా నేను రాజశేఖర రెడ్డి గారి టైంలో నేను ట్రేడ్ యూనియన్గా మరి వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్గా నేను ఈ జిల్లాలో పనిచేస్తా ఉన్నా. అట్లానే అప్పటి నుంచి ఇప్పుడు కూడా మరి రాజశేఖర రెడ్డి గారు అకాల మరణం చేత మరి ఆయన చనిపోయిన తర్వాత కూడా మరి వారి తనయుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా నేను వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ని ఈ జిల్లాలో మరి అన్ని మారుమూల ప్రాంతానికి కూడా వారి హక్కులు ఏమేమి ఉన్నాయని చెప్పేసి అన్నిటి మీద నేను పోరాటం చేయడం జరిగింది. దాని దరిమిలా లేబర్ డిపార్ట్మెంట్ ద్వారాగా వారికి అన్ని సంక్షేమ ఫలాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారాగా ఏమేమి వస్తున్నాయో కూడా అన్నీ నేను ఆ పోరాటం ద్వారాగా లేకపోతే గవర్నమెంటు మరి సంక్షేమ ఫలాలు ఏమన్నాయో చెప్పి వాటినన్నిటికీ నేను వారికి చేరవేయటం జరుగుతూ ఉంది. దీన్ని గుర్తించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నాకు రాష్ట్ర ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్ వైఎస్ఆర్టీయు రాష్ట్ర కార్యదర్శిగా గత పద్నాలుగో తారీఖు మూడో నెల రోజున నాకు మరి పదవిని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నాకు ఇవ్వటం జరిగింది. వారికి మా కార్మికులందరి తరఫున కూడా ఈ జిల్లాలో ఉన్న కార్మికులు, రాష్ట్రంలో ఉన్న కార్మికులందరూ ఈ డెబ్బై ఎనభై లక్షల మంది కార్మికుల తరఫున వారికి నా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు అనేకమైన పథకాలు పెట్టారు. ఆ పథకాలన్నీ కూడా వారికి జారవేయటంలో నేను ముందుండి కృషి చేసి గవర్నమెంట్ ద్వారా ఏ వచ్చినా కానీ ముప్పై నాలుగు రకాల కార్మికులకి నేను అండగా ఉంటానని, ఇంకా ఇంకా మరి నేను వారికి సేవలు చేసుకుంటానని, మరి గవర్నమెంటు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నాకు ఇచ్చిన ఈ బాధ్యతని తూచా తప్పకుండా అందరికీ న్యాయం చేస్తూ వారి అడుగుజాడల్లో నడుస్తానని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.